Montha తుఫాను నేపథ్యంలో తిరుపతి జిల్లా వెంకటగిరిలో అన్ని ప్రభుత్వ శాఖల అధికారుల సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం జరుగుతున్న సమయంలో కాశీలో ఉన్న వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఫోన్ చేశారు. సమావేశంలో ఉన్న మున్సిపల్ కమిషనర్ వెంకటరామిరెడ్డితో మాట్లాడారు. మండలంలో మోందా తుఫాను ప్రభావం, అధికారుల పర్యవేక్షణ పరిస్థితులు అడిగి తెలుసుకుని తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ తుఫాన్ను ఎదుర్కొనే బాధ్యత అందరి మీద ఉందని, అందరం సమన్వయంతో పనిచేయాలని కోరారు. ప్రభుత్వాధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి అవసరమైన అన్ని వసతులు కల్పించాలని ఆదేశించారు. సీఐ ఏవి రమణతో మాట్లాడుతూ మల్లేశ్వర స్వామి కోన, గొడ్డేరు, కైవల్య నది పరిసర ప్రాంతాలకు ప్రజలు వెళ్లకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని సూచించారు.
అందరికీ నమస్కారం. కమిషనర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఇంకా అధికారులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మనం అన్నిటి కూడా జాగ్రత్తగా అలర్ట్గా ఉండి ఎక్కడ ఎలాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి అందరూ కూడా ఎక్కడెక్కడ ప్రభావశాత్తు ఇల్లు మునుగుతున్నాయో వాళ్ళందరూ కూడా బయట ప్రాంతాలు తీసుకొచ్చి భోజనాలు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి అందరూ కూడా మీరు జాగ్రత్తగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఇలాంటి టైంలోనే మనం పేదవాళ్ళందరూ కూడా ఆదుకోవాలి, కూడా అన్ని రకాలుగా ఆదుకోమని చెప్పని కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా లోటత్తు ప్రాంతాలు అందరూ కూడా మీరు సందర్శించి వాళ్ళని అడ్వాన్స్గా తీసుకొచ్చి మనం స్కూల్స్లో ఆ స్కూల్స్లో పెట్టండి. మనం భోజనాలు కూడా ఏర్పాటు చేసి చెప్పండి. కమిషనర్ గారు, హలో
సార్ సార్ సిఐ గారు కూడా ఉన్నారు సార్. సిఐ సార్ కూడా ఉన్నారు సార్.
అదే ఎస్ఐ గారు
Okay sir.
ఇవ్వండి, ఎస్ఐ గారు ఇవ్వండి.
అందరం ఇక్కడే ఉన్నాం సార్. తహసీల్దార్ గారు అందరం ఉన్నాం సార్.
సార్, మీరు చూసి అంటే ఇప్పుడు ఎట్లున్న పరిస్థితి మనం కంటిన్యూ మళ్ళీ వర్షాలు కంటిన్యూ అయితే రాత్రి ఈ పరిస్థితి ఏంటి?
సార్ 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 అలాగే సార్.
అలర్ట్గా అందరూ పెట్టి వాళ్ళని తీసుకొచ్చి ఆ స్కూల్లో పెట్టండి.
సార్ అలాగే సార్.
ఆ చిన్న చిన్న వారంలో వచ్చేది ఆ చిన్న చిన్న ముందు వస్తాయి.
సార్ సార్
ఇల్లు పెట్టమండి అలా చెప్పండి.
అలాగే సార్.
పరవై ఇంకేం చెప్పండి, వాళ్ళకి ఏమని
వెళ్తాం సార్. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారును తహసీల్దార్ గారు మేము అందరం కలిసి ఒకసారి ఇప్పుడు వెళ్ళి వస్తాం సార్.
వెళ్ళండి.
అలాగే సార్.
ఓకే.
మనకి ఈ మొంథా తుఫాను హెచ్చరికలు అనేది అందరికీ తెలిసిన విషయమే. మొంథా తుఫాను ఇది ఈ సంవత్సరం వచ్చేటువంటి తుఫాన్లన్నింటిలో కూడా బాగా హెవీ రెయిన్స్ వస్తాయి అని చెప్పేసి మనకు ముందు నుంచి హెచ్చరికలు వస్తూ ఉన్నాయి. దీని సందర్భంగా ఇప్పుడు మనకి ఈ రోజు రాత్రికి కాకినాడ, అలాగే రాజమండ్రి కాకినాడ దగ్గర మనకి తీరం దాటే అవకాశం ఉంది అనేది మనకి వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం. మనకి ప్రధానంగా మనకి వెంకటగిరిలో 102 చెరువులు ఉన్నాయి. ఈ 102 చెరువులు నిండితే ఈ వర్షాలకు కానీ పైనుంచి వచ్చే వాటర్కి కానీ ఈ 102 చెరువులు నిండితే అక్కడి నుంచి వచ్చేటువంటి ఓవర్ఫ్లో అయ్యి వచ్చేటువంటి వాటరు మనకి కైవల్య రివర్లోకి వస్తుంది. ఈ కైవల్య రివర్లోకి వచ్చినప్పుడు మనకి వెంకటగిరిలో ఏం ఎఫెక్ట్ ఉంటుంది, కిందికి కూడా పోతాయి అన్నమాట. ఇది గూడూరు దాకా పోతుంది. మన వెంకటగిరిలో మెయిన్ మన శివాలయం దగ్గర ఉన్నటువంటి ఆ సప్ట మునిగిపోయి కైవల్య అనేది పైనుంచి ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంది. అత్తిలి సిద్ధవరం అని చెప్పేసి మనకి ఒక 12 కిలోమీటర్ల దూరంలో ఒక విలేజ్ ఉంది. అక్కడి నుంచి కోనకు వెళ్ళే ఒకటి దారి ఉంది. అయితే దీనికి అక్కడ శివాలయం అనేది ప్రసిద్ధిగాంచింది, పురాతనమైనటువంటి టెంపుల్. ఆ 10 కిలోమీటర్లు నడిచి కూడా వెళ్ళేటువంటి ఆస్కారం ఉంది చాలామంది భక్తులు ఈ యొక్క కార్తీక మాసంలో. దీని సందర్భంగా ప్రతి సోమవారం కూడా దాదాపు ఒక 400-500 మంది వెళ్ళేటువంటి ఆస్కారం ఉందని చెప్పేసి ముందుగా మేము ఎక్స్పెక్ట్ చేసి మొన్న సాటర్డే నుంచి, అంటే ఈ నిన్న సోమవారం కాబట్టి మేము సాటర్డే నుంచే పోలీసు వారిని అక్కడ నలుగురిని పోస్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఆల్రెడీ ఒక 200 మందిని తిప్పి రిటర్న్ పంపించడం కూడా జరిగింది అనమాట. ఒకవేళ వాళ్ళు వెళితే మళ్ళీ రిటర్న్ వచ్చే టయానికి రాత్రి అవుతుంది. ఈ గొడ్డేరు వాగు పొంగిన దాని మీద రావడానికి రాకపోకలు కష్టం అవుతుంది అనే ఉద్దేశంతో ఆ పని చేయడం జరిగింది. సమన్వయంతో ఏంటంటే మున్సిపల్ శాఖ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, పోలీసు కానివ్వండి, ఫైర్ కానివ్వండి, అలాగే డిపార్ట్మెంట్లు కూడా, ఎందుకంటే ఈ వర్షాలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి స్పెషల్ ఆఫీసర్ గారికి ప్రత్యేకంగా వారి సమక్షంలో మీకు అందరూ కూడా చెప్తా ఉన్నాం, మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలా. రాత్రి పగులు అనేటువంటి భేదం లేకుండా ఏ చిన్న మనకి సమాచారం తెలిసినా ఇప్పుడు కల్వర్ట్స్ ఉన్నాయి తీసుకొని ఈ యొక్క విపత్తుని మనం బయటపడాలని చెప్పేసి దీని.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.